Praise the Lord. ఈరోజు సొలొమోను యొక్క టేబుల్లో ఏం food అరేంజ్ చేయబడుతుంది, అతని వైభోగము ఏంటో పరిశుద్ధాత్మ దేవుడు మొదటి రాజులు 4వ అధ్యాయము 22 వచనంలో రాయబడింది. ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామాగ్రి ఎంతనగా 600 తూముల సన్నపు గోధుమ పిండియు, 1200 తూముల ముతక పిండియు, కొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలను, ఇవి కాక ఎర్ర దుప్పులు, జింకలు, కొవ్విన బాతులు తేబడెను. ఒక రోజుకి తన టేబుల్ మీద ప్రిపేర్ చేసే food ఐటమ్స్ ఇవన్నమాట. ఇంత భారీ ఎత్తున అంటే తను ఒక్కడే తినడానికి ఇదంతా అరేంజ్ చేస్తుంటారా అండి? జానెడు కడుపుకి ఇవన్నీ తినగలుగుతాడా అండి? కాదు. అంత వైభోగం అనమాట. అంటే అన్ని రకాల ఐటమ్స్, అంతమందికి ఆతిథ్యం కూడా ఇవ్వబడుతుంది. తిన్న టేబుల్ ఎలా ఉంటే మన కొరకు ప్రాణం పెట్టిన మన యేసయ్య ప్రిపేర్ చేసే ఆ టేబుల్ ఎలా ఉంటుందండి? దేవుడు మనల్ని ఎంత హానర్ చేస్తారు.
దేవుడు ర్యాప్చర్ వచ్చినప్పుడు దేవుడు నమ్ముకున్న వాళ్ళు భూమి మీద విడిచిపెట్టకుండా దేవునితో పాటు మధ్యాకాశానికి వెళ్తారు. కింద శ్రమల కాలము 3.5 సంవత్సరం, మహాశ్రమల కాలం 3.5 సంవత్సరము నడుస్తుంటుంది. అది కృపాకాలం అయితే కాదు. ఎవరు అన్యులు దేవుని నమ్ముకోవడానికి అవకాశం ఉండదన్నమాట. ఓన్లీ యూదులకు మాత్రమే అవకాశం ఉంటుంది. మనము రక్షించబడిన మనము యేసయ్యతో పాటు మధ్యాకాశంలో 7 సంవత్సరాలు విందు జరుగుతుందంటండి. ఆ విందు ఎలా ఉంటుందో కదా. సో మనము ఆ విందులో పాల్గొనే వాళ్ళగా ఉందామా? దాని కొరకు సిద్ధపడదామా? ఈ లోకంలో ఉండే చిన్న చిన్న వాటి కొరకు, అంటే క్షణమాత్రం ఆనందాల కొరకు దేవుడిచ్చే గొప్ప ఎటర్నల్ లైఫ్ని మనం పోగొట్టుకోకూడదు. దేవుని కొరకు ఈ లోకంలో కష్టపడినా పర్వాలేదు, మనం దేవుడితో యుగయుగాలు సంతోషంగా ఉండి ఆ స్థలం కొరకు సిద్ధపడదామా? Praise the Lord.